ఓం నమః శివాయ నమః. జై కొండదేవతాయ నమః. జై వనదుర్గాయ నమః. శ్రీ సమ్మక్కాయ నమః. శ్రీ సారలమ్మాయ నమః. జై సమ్మక్కాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. ప్రజలందరికీ నమస్కారము. 2025 December మాసం. ఈ December మాసంలో మొదటి రాశి మేషరాశి. ఈ మొదటి రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆర్థిక విశేషాలు, జాగ్రత్తలు చాలా వరకు ఉండాలి. ఆర్థిక పనులు చేయాల్సిన కార్యక్రమాలు చాలా చాలా వరకు జాగ్రత్త అనేది ఉండాల్సి ఉంది. మరి కొంత సంబంధమైన విషయాల్లో మనం జోకింగ్ చేసుకోకూడదు. మరి భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో కూడా చాలా వరకు సమస్యలు, అనేకమైన ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ పని చేయాలనుకుంటున్నారో, ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారో, మీరు చేయాల్సిన పనులు కానీ చేయాల్సిన కార్యక్రమాలు కానీ ముందు ముందే మీకు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి కానీ చెప్పి చేయవద్దు. పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దు. మరి సంబంధమైన విషయాలలో కూడా కొంత లేనిపోయిన సమస్యలు కూడా కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి భాగస్వామితో మీకు కొంచెం లేనిపోయిన సమస్యలు, ఒకళ్ళ మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేకోకుండా కొన్ని డిస్టర్మెంట్ కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులతో కొన్ని ఇబ్బందులు పడటం, ఇలాంటి సమస్యలతో చాలా వరకు మీరు సతమతం అవుతున్నారా? కాబట్టి శని సంచారం వలన ఈ నెలలో సవాలు అవుతుంది. మిమ్మల్ని సవాలు చేసే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఓర్పు, జాగ్రత్త వివరించాలి. అంటే మీరు ఏది చేసినా ఓపిక, నిదానం అనేది చాలా వరకు ఉండాలి. ఆ ఓపిక నిదానం లేని వెడల లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన చికాకులు, లేనిపోయిన దాంట్లో మిమ్మల్ని కుదురు పెట్టే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరం కూడా వెలుగులోకి రావాల్సింది కూడా కొంతవరకు 50% వరకు బాగానే వచ్చింది. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కూడా కొంచెం రాబోతుంది. మరి నెక్స్ట్ సంవత్సరం నుంచి కూడా కొన్ని పనులు, కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా ఆ అమ్మవారు దయ వలన తప్పకుండా మీకు రావాల్సిన యోగం కూడా కొంచెం ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈ December మాసంలో కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, విద్యారంగంలో కూడా పెద్ద విద్యా చదువు, పెద్ద విద్య పూర్తి చేయాల్సింది కూడా ఉంది. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే పిల్లలకి విదేశాల ప్రయాణాలు, దూర ప్రయాణాలు కూడా వెళ్ళాల్సింది ఉంది. మరి ఈ నెలలో మీకు దైవ దర్శనాలు కూడా మీకు అనుకోకుండా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు దూర దూర దేశాలు కానీ దర్శనాలు కానీ వెళ్ళాల్సిన యోగం కూడా అతి దగ్గరలోనే మీకు చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా మీకు కలిసి వచ్చే మార్గాలు కొన్ని కనబడతలేదు. ఎందువల్లంటే మీ ఇంటి మీద, మీ మీద, మీ పిల్లల మీద, మీ కుటుంబం మీద అష్టకర్మ దోష నివారణ ఒకటి కనబడుతుంది. చెడు కర్మ దోష నివారణ, శనిదోష నివారణ, ఈ మూడింటి వలన వీళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా ఎన్ని రోజులు సంపాదించినా కూడా క్షణము తీరికుండదు, దమ్మిడ ఆదాయం ఉండదు. డబ్బు అనేది ఇలా చేతిలో ఎక్కువగా నిలబడదు. మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కున, ఏ పని అనుకున్నా, ఏ ప్లానింగ్ అనుకున్నా, ఏ ప్రయత్నం చేయాలనుకున్నా కూడా ఏదో ఒక సమస్య వచ్చి పడిపోతుంటుంది. మరి ఇలాంటి సమస్యలతో మీరు చాలా వరకు సతమతం అవుతున్నారు. కాబట్టి మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఇప్పుడు మీకు సినీ రంగంలో కూడా ఉండవలసిన వాళ్ళు కూడా, తర్వాత యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్లో చేయాల్సిన వాళ్ళు కానీ, బిజినెస్ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. అది మీరు ఊహించని మార్పులు. అంటే మీరు ఫలానా టైంలో ఫలానా అవుతామని అని అనుకోరు. అది అనుకోకుండా అకస్మాత్తుగా మీకు ఏదో ఒక రూపంతో, ఆ అయ్యప్ప అనుగ్రహంతో, ఆ సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదంతో తప్పకుండా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా రేపు చేసే పని కానీ ప్లానింగ్ కానీ ఈరోజు ఎవరికీ చెప్పకూడదు. బంధుమిత్రులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం మేనుగా శని భగవాన్ని పూజాబలం చేయాలి. తర్వాత కాలభైరవ సూత్రాన్ని చదవాలి. కాలభైరవ గుడికాడికి వెళ్ళి అష్టమి రోజున 9 రోజును, ఆ 9 రోజుల అష్టమి రోజున మీరు ఆ కాలభైరవ గుడికి వెళ్ళి అక్కడ ఒక గుమ్మడికాయ తీసుకొని ఆ గుమ్మడికాయని కట్ చేసేసి దాంట్లో ఉన్న గూజుని తీసేసి దాంట్లో నూనె పోసి ఒత్తి పెట్టేసి కింద ఉప్పుతోని రౌండ్గా అలికి ఉప్పు మాదిరి ఆ ఉప్పు పోసి అలాగాని అలికి దాని మీద ఇది పెట్టాలి. పెట్టేసి ఆ కాలభైరవుడికి జ్యోతి వెలిగించేయాలి. అలాగా 9 వారాలు కానీ 5 వారాలు కానీ మీరు పెట్టినట్టుకైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది మొత్తం పోతుంది. కాబట్టి మీ కుటుంబం మీద, మీ పిల్లల మీద, మీరు చేసే పనుల మీద, మీరు చేయాల్సిన కార్యక్రమాల మీద ఎన్నో సమస్యలతో మీరు ఎన్నో విధానాలుగా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి మీ సమస్య తొలగిపోవాలంటే మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ టయాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఏమిటా అనేది కూడా నేను చూసి పరిష్కరించి చూసి చెప్పగలుగుతాను. మీకు ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.